Hi friends, welcome to smiley all in one Telugu. నేను ఈరోజు మీ ముందుకు ఒక కొత్త వీడియోతో వచ్చాను. అదేనండి, sankranti నోముల కోసం ఏం నోముకోవాలి, ఏ రోజు వచ్చినాయి నోములు, అలాగే ఈ నోములు ఎక్కడ దొరుకుతాయి siddipet లో అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన కమాన్ కింద నార్ల చంద్రయ్య అని స్టోర్ ఉంటుంది, చాలా ఫేమస్. ఇక్కడ మనకు చాలా ఐటమ్స్, అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. నోములు, ఇంకా ఇక్కడ దొరకని ఐటమ్ అయితే ఉండదు. మనకు హోల్సేల్ ప్రైజెస్లో, రీజనబుల్ ప్రైజెస్లో ఆల్ టైప్స్ అయితే దొరుకుతాయి. మనకు తెలియకుండా వచ్చినా కూడా మనకి ఇక్కడ ఆ రోజు ఏ రోజు వచ్చింది, ఆ రోజు ఏం నోము అని చెప్పేసి వాళ్ళే ఇస్తారన్నమాట. తెలియని వాళ్ళకైతే ఇది మంచిగా యూజ్ అవుతుంది. చూడండి, అన్ని రకాల నోములు మనకు ఉంటాయి ఇక్కడ. చాలా తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేటు వరకు కూడా ఇత్తడి నోములు ఆల్ టైప్స్ ఉంటాయి. ఇది కుంకుమరిని చిన్న నోము 150, 200 అట్లా ఉన్నాయి. నోము అంటే 13 వస్తాయి. సో మొత్తం నోములు అనమాట. ఒక 13 పీసెస్, ఏ రకమైన 13 పీసెస్కి ఒక నోము అంటారు. అట్లా ఇక్కడ చాలా టైప్స్ ఉంటాయి. చూసేయండి ఎలా ఉందో మొత్తం. ఈసారి sankranti nomulu మంగళవారం రోజు వచ్చాయి. సో మంగళవారం రోజు వచ్చాయి కాబట్టి ఈరోజు స్పెషల్గా మంగళగౌరి నోము, మంగళగౌరికి సంబంధించిన నోములు అనేవి అమ్ముతున్నారు. ఇది మంగళగౌరి నోము యొక్క మొత్తం సెట్ 750 పడుతుంది. కంప్లీట్ సెట్ ఇస్తారు వాళ్ళే ప్యాక్ చేసి, మనం జస్ట్ అమౌంట్ పే చేసి తీసుకోవడం. ఇది ఇంకొక టైప్ ఆఫ్ మంగళవారం వచ్చింది కాబట్టి lalithasahasranamam అండ్ శ్రీచక్రాలు, స్ఫటికం శ్రీచక్రాలు అవి అదొక సెట్ నోముకుంటున్నారు. సో మనం అదైతే అది, ఇది వీలైతే ఇది తీసుకోవచ్చు. ఇంకా అమ్మవారి విగ్రహాలు ఇంకా అలా చాలా కూడా మంగళవారం వచ్చింది కాబట్టి అమ్మవారికి సంబంధించిన నోములు అయితే మనకు చాలా టైప్స్ ఆఫ్ అవైలబుల్ ఉన్నాయి. చిలుకలు ఇంకా తెలిసిందే, siddipet లో అయితే చాలా టైప్స్ ఆఫ్ చిలుకలు అయితే ఫ్రెష్గా దొరుకుతాయి. అందులో కలర్స్ లేకుండా ఈ విధంగా వైట్ తీసుకుంటే కొంచెం పిల్లలు కూడా తింటారు కదా, కలర్స్ వేయనివని నేనైతే ఎక్కువగా కలర్స్ లేనివే తీసుకుంటా ఎవ్రీ ఇయర్. ఇవైతే చిలుక షేపు చిలుకలు కాబట్టి నేను ఈసారి ఈ విధంగా చిలుకలనే తీసుకున్నాను, వైట్ కలర్వి. మనం ఇవి కూడా 13 పెట్టుకొని నోములో మిగతావి పిల్లలు తినడానికి అయితే పక్కన పెడతాము. చూడండి ఎంత బాగున్నాయో.
ఇది వచ్చేసి కాత్యాయని నోము. ఇది లాస్ట్ ఇయర్ నేను కాత్యాయని నోము మాకు ఇచ్చారనమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఏదో ఒక కొత్త నోము వస్తూ ఉంటుంది, అవి కొందరు నోముకొని ఇస్తూ ఉంటారు. అట్లా 13 మెంబర్స్కి ఇస్తారు, వాళ్ళు నోముకోవడము అట్లా ఆ నోము అనేది ఇట్లా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఒక బాక్స్లో బ్లౌజ్ పీస్ పెట్టి అలాగే పసుపు, కుంకుమ, ఈ విధంగా నువ్వులు, చక్కెర ప్యాకెట్, అలాగే కిస్మిస్లు, ఇందులో కిస్మిస్లు ఒక 5 కిస్మిస్లను కూడా ప్యాక్ చేశారు.
ఇది
చూడండి, ఈ విధంగా ఒక 5 కిస్మిస్ల ప్యాకెట్, అట్లనే చిన్న అద్దము, ఒక దువ్వెన, ఒక 2 గాజులను ఈ విధంగా దారంతో కట్టారు. ఈ గాజులు, అలాగే నల్ల పూసలు, దువ్వెన, చిన్న దువ్వెన, ఖర్జూర, ఎండు ఖర్జూర అండ్ పోకలు, అలాగే నల్ల పూసలు. చూడండి, ఈ విధంగా గుత్తిలాగా వస్తుంది ఒకటి. ఇట్లా 13 బాక్సెస్లో 13 గుత్తులను వేయాలి. ప్రతి ఐటమ్ అండి, ఒక బాక్స్లో ఉన్న ఈ ఐటమ్స్ అన్నీ మనం 13 సెట్స్ అంటే 13 బాక్సెస్లో ఇవన్నీ వేసుకోవాలి. ఒక కాయిన్, ఒక చాక్లెట్ కూడా ఇచ్చారు. చాక్లెట్ ఇందులో చాక్లెట్ కూడా పెట్టారనమాట. సో ఈ విధంగా మొత్తం సెట్ అయితే ఇది కాత్యాయని నోము సెట్.
ఈ వీడియో.
మీకు నచ్చిందా అయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.